సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి.
వినుకొండ నియోజకవర్గం వెల్లటూరు రోడ్లో జర్నలిస్ట్ కాలనీలో రజక కులానికి చెందిన సురభి వెంకటేశ్వర్లపై అగ్రకుల భూ కబ్జాదారుడు కొల్లు సుబ్బారావు గొడ్డలతో హత్య ప్రయత్నం చేసిన ఘటనకు ప్రజా సంఘాల నాయకులు తీవ్ర ఖండన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహించి బాధితులకు న్యాయం చేయాలని, దోషులపై హత్యా ప్రయత్నం, భూ కబ్జా కేసులు నమోదు చేయాలని వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో ఏపీ గిరిజన సంఘం, దళిత సంఘ నాయకులు, కుటుంబ సభ్యులు, ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈ నెల 9వ తారీఖున వినుకొండ రూరల్లో ఉన్నటువంటి వెల్లటూరు రోడ్లో బీసీ రజక కులానికి చెందినటువంటి సురభి వెంకటేశ్వర్ల మీద జైల్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఈరోజు గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి మరి మెమోరాండం ఇవ్వడానికి వచ్చున్నాం. మేడం గారు వెంటనే దాని మీద చర్య తీసుకొని మరి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మిత్రులారా, వినుకొండ మండలం రామనపల్లి రెవెన్యూ పరిధిలోని జాలపాలెం గ్రామానికి చెందిన కొల్లి పెద సుబ్బారావు తండ్రి పిచ్చి అన్న అతను జాలపాలెం రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ నా కొడక రౌడీలను గుంటూరు నుంచి దించినానని చెప్తుండు. కాబట్టి స్థానిక పోలీసు అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ కొల్లి సుబ్బారావు నుంచి నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నాకు రక్షణ కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
వినుకొండ మండలం జాలపాలెం గ్రామానికి చెందిన సురభి వెంకటేశ్వర్లు రజక, అదే గ్రామానికి చెందిన అగ్రకులకు చెందిన వాళ్ళు వందల వేల ఎకరాలు కూడా ఆక్రమిస్తున్నారు. కాబట్టి ఈ వెలుగులోకి తెచ్చే సురభి వెంకటేశ్వర్లు లాంటి వాళ్ళకి.
కొల్లి సుబ్బారావు అనే వ్యక్తి భూ కబ్జాలకి కేరాఫ్గా మారిన వ్యక్తి ప్రభుత్వ భూములు హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసి తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గిరిజన సమైక్య నుంచి, అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నరసరావుపేట మండలం పమిడిమర్రు గ్రామంలో 2008వ సంవత్సరంలో
సంవత్సరాల నుంచి కాలయాపన చేశారు అధికారులు. త్వరితగతిన పట్టాలు ఇచ్చిన ప్రకారం.